జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 87 ఉద్యోగ పర్వంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల వద్ద సందేశము తీసుకొని కురుసభకు ప్రయాణమవుతున్న సమయంలో ద్రౌపది మాత విలాపము, ఆమె యొక్క బాధ విన్న శ్రీకృష్ణ పరమాత్మ ఆమెను ఊరడిస్తున్నాడు. అమ్మా సోదరి ద్రౌపది, నీ యొక్క బాధ, నీ యొక్క శోకము, నీవు అనుభవించినటువంటి అవమానములు నాకు తెలియనివి కాదు. నీవు ఆడిన మాట అన్నీ కూడా సత్యవాచకములే. నీకు సంధి ఇష్టమో లేక యుద్ధం ఇష్టమో చెప్పుము. నీ యొక్క అభిప్రాయాన్ని కూడా నేను పరిగణలోకి తీసుకొని సంధి వాక్యములు చెప్పునప్పుడు సంభాషించెదను అని అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదితో. ద్రౌపది మాత చెప్తున్నారు, అన్న మహాయజ్ఞము చేసిన నా పతులు ఆ మహా రాజసూయ యాగములో పునీతనై మంగళ స్నానం చేసినటువంటి నేను నా ఈ కురులు పట్టి ఈడ్చి నా కురులను తెంపివేశాడు ఆ దుష్ట దుశ్శాసనుడు. మిగిలిన ఈ కురులను నేను ఆనాడే శపథం చేశాను, నీ చేతులు పడి యుద్ధంలో నీవు మరణించి నీ రక్తముతో నా కురులు తడిసినా కానీ నేను ముడవను అని ప్రతిజ్ఞ చేసి ఉన్నాను అన్న. అంతవరకు నేను ఈ కురులు ముడవను. ఆ నిండు సభలో నన్ను చూసి ఈమె పంచభర్తృక బందకి వేశ్య, ఈమెను బట్టలు లేకుండా వస్త్రవిహీనంగా ఈ సభలో మనందరం చూడవచ్చును అన్నాడు ఆ దుష్ట కర్ణుడు. ఆ కర్ణుడి అసత్యవాక్యములు నాశనము కావాలి. ఆ కర్ణుడు యుద్ధములో పడి మరణించాలి. అంతవరకు నాకు కోపము తీరదు. ఆ దుష్ట కర్ణుడి మాటలు విని ఆ దుష్ట దుర్యోధనుడు నన్ను తన తొడపై కూర్చున్న సైగ చేసి ఈ బందకి ద్రౌపదికి వస్త్రములు ఊడ్చుము అని అతని తమ్ముడికి చెప్పిన ఆ దుర్మార్గుడు, ఆ దుష్ట దుర్యోధనుడు తొడలు విరిగి రణరంగంలో పడిపోయి మరణిస్తే గాని ఈ క్షత్రియ పుత్రిక ద్రౌపదికి కోపము చల్లారునా? నాకు నా పతులకు జరిగిన అవమానము వారికి జరగవలదా? అది నా కోరిక ధర్మబద్ధం కాదా? చెప్పు అన్నా. దుర్మార్గులైన రాజులను యుద్ధములో రాజులు దండించకున్నా శిక్షించకున్నా ఈ పౌరుషము, ఈ బలములు, ఈ అస్త్రశస్త్రములు దేనికి కాల్చనా? మహాత్మా లక్ష్మీపతి శ్రీకృష్ణ, నీకు తెలుసు, నేను నీకు చెల్లెలుని, ఈ భూమిపైన సర్వోన్నతమైనటువంటి బలవంతులైనటువంటి పతులు నా ఐదుగురు పతులు పాండవులు, వారికి నేను భార్యను. నాకు జరిగిన అవమానం ఇంకెవరికైనా జరిగినదా? ఈ అవమానానికి మరి నా పతులు కక్ష తీర్చుకునవద్దా? ధర్మబద్ధంగా అయినా సరే యుద్ధం చేసి ఆ దుష్ట కౌరవులను పీస మనసవద్దా? నా అవమానానికి అదియే కదా తగిన ధర్మము, ఇంకా ఎప్పుడు జరుగును? అన్నా, నీవు ధర్మస్థాపన కోసము అవతరించిన శ్రీమన్నారాయణుడు అని నాకు తెలియను. ఇంకా ఈనాడు కూడా నాకు న్యాయం జరగకపోతే ఇంకా ఎన్నడు నాకు న్యాయం జరుగును అన్నా? ఒక స్త్రీకి ఇంతటి అవమానము ఇలా ఉండవలసిందేనా? దానికి మరి తీర్పు ఏమీ లేదా? నీవు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయు మహాత్ముడివి, ఎంతోమంది దుష్ట రాక్షసులను సంహరించిన వాడివి, నీకు ధర్మాధర్మములు తెలియను. మరి మా పతులు పాండవులు న్యాయంగా వారితో యుద్ధం చేసి సామ్రాజ్యాన్ని సంపాదించుకొని అనుభవిస్తారు, లేక వారి దగ్గర అర్ధించి 5 గ్రామాలు తీసుకొని వెళ్ళి దేహి అంటూ జీవిస్తారు, వాళ్ళే నిర్ణయించుకొని. నేను ఇంకెందుకు చెప్పటం? ద్రౌపది బావురుమని ఏడుస్తుంది, కళ్ళు నీళ్ళు కారుతున్నాయి. కృష్ణ పరమాత్మ, సోదరి ఏడవకుము ఏడవకుము అని ఆమెని సముదాయిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అన్న, నేను ఇంక ఏమి చెప్పను? నాకు జరిగిన అవమానానికి మా పతులకు బాధ లేకుండా ఉన్నది అని నాకు అనిపిస్తున్నది. ఇప్పుడు ఉంటే యుద్ధానికి వెళ్ళి సామ్రాజ్యాన్ని సంపాదించుకోవాలి కానీ వారిని అర్థించి 5 గ్రామాలు ఇవ్వండి అడుక్కుంటామా? అంత దీనస్థితిలో ఉన్నాము మేము, ఇది మాకు అవసరమా అన్నా? అమ్మా సోదరి ద్రౌపది, నా మాట బాగా విను. నీ శోకము, నీకు జరిగిన అవమానానికి ప్రతీకారము తప్పగా జరుగుతుంది. నీ అన్న శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు. నాకు ధర్మమే ముఖ్యము, ధర్మాచరణమే ముఖ్యము, అధర్మ పరులను శిక్షించుటయే ముఖ్యము. గనుక నీకు తప్పక న్యాయం జరుగుతుంది తల్లి, తప్పక న్యాయం జరుగుతుంది. నీవు నీ ధర్మరాజు వలె భ్రమలో ఉన్నావా ఏమి? ఆ దుష్ట కౌరవులు మీకు సగభాగము ఇత్తురని అనుకుంటున్నావా? లేదు లేదు, 5 గ్రామాలకు కూడా వారెవరు తల్లి. వారి దుర్మార్గమైన ఆలోచన, దుష్టబుద్ధి నాకు తెలియనిదా? నీవెందుకు శోకిస్తావు? అవసరం లేదు, నువ్వు శోకించకు. ఆ కౌరవులు సంధికి ఒప్పుకోరు. నీవు శోకింపకము, నీవు శోకముతో ఉండకము, సంతోషంగా ఉండు. సంధి పొసగదు, నాకు తెలియను. ఎందుకంటే నేను ధర్మంగానే సంధికి మాట్లాడుతాను, కానీ ఆ దుష్ట కౌరవులు సంధికి ఒప్పుకోరు. కనుక ధర్మంగానే మనం యుద్ధంకి వెళ్తాం.
ఈ ధర్మరాజే యుద్ధానికి వెళ్దామని చెప్తాడు, నువ్వే చూస్తావు. ఆ ధర్మ యుద్ధంలో భీమార్జునులు విజృంభించి ఆ కౌరవులను, కౌరవ సేనలను తుదముట్టిస్తారు. నీకోసమై నీ పతి భీముడు చేసిన ప్రతిజ్ఞలు తప్పక నెరవేరుతాయి. నేనే నెరవేర్చేట్లుగా చేస్తాను, నీవే చూస్తావు. నీవు శోకింపకము, నీవు తృప్తి చెందే విధంగా నేను చేస్తాను. సరేనా తల్లి? ధర్మానికి నేను తప్పక న్యాయం చేస్తాను. అధర్మపరుల పక్షాన్ని ఎందుకమ్మా మాట్లాడుతాం మేము? ఆడం తల్లి. ధర్మానికే విజయం కలగాలి, అధర్మపరులు నశించిపోవాలి. తప్పక ఆ విధంగా చేస్తాను, నువ్వే చూస్తావు. అన్నా, నిన్ను నమ్మక ఇంకెవరిని నమ్మిదను? నా మానమును నా ప్రాణమును కాపాడిన వాడివి, నా పతులను కాపాడిన వాడివి. నిన్ను నమ్మక ఇంకెవరిని నమ్మగలను? చెయ్యెత్తి కృష్ణా అని ప్రార్థిస్తే చాలు, వారిని తక్షణము కాపాడే మహాదేవుడు నీవు. నీ మాట తప్పక నమ్ముతానన్నా. నిన్ను నమ్మక ఇంకెవరు నమ్ముతాను నేను? నాకు తెలుసన్నా, నీవు ధర్మ పక్షపాతివి, ధర్మానికి విజయాన్ని చేకూరుస్తావు, నాకు అది తెలుసు అన్నా. చెల్లి ద్రౌపది, నీ శోకమును వీడుము, నీకు న్యాయము తప్పక జరుగును. నీవు నీ పతులు ఎంత శోకాన్ని అనుభవించారో, ఎన్ని బాధలు అనుభవించారో, ఎంతటి అవమానం అనుభవించారో, అంతటి అవమానము శోకము ఆ కౌరవ సతులు కూడా అనుభవింతురు. ఎందుకు? ఆ కౌరవులు యుద్ధములో తప్పక సమసిపోదురు. అప్పుడు వారి పత్నులు చాలా రోదన అవమానము భరింతురు. అది నువ్వు చూస్తావు. ఎందుకంటే అధర్మపరులకు ఎప్పుడు కూడా ధర్మము మన్నించదు, వారిని కాపాడదు. అధర్మపరులకు తక్షణము సుఖం కలగవచ్చునేమో, కానీ తరువాతి కాలంలో వారికి దీర్ఘమైన కష్టమైన నష్టములు తప్పక వస్తాయి. అది ఏ ధర్మ లక్షణము కూడా. అమ్మా ద్రౌపది, నేను కురుసభలోకి వెళ్ళి సంధి వాక్యములు చెప్తుంటే వారికి అవి మంగళ వాద్యములా వినిపించవు. వారికి ఇష్టం ఉండదు. వారికి ఏమి ఇష్టమంటే ఆ యమధర్మరాజు యొక్క వాహన ఘంటారావములు వాటికి వినసొంపుగా ఉంటాయి వారికి. అంటే వారికి పోగాలము దాపురించింది కనుక వారికి నా యొక్క సంధి వాక్యములు రుచించవు, అనుమానమే లేదు. నేను చెప్తున్నాను కదా, ఇది ఏ దైవ నిర్ణయం కూడా. ధర్మ నిర్ణయమే దైవ నిర్ణయముగా నీవు తెలుసుకునుము. ధర్మము తప్పక గెలుస్తుంది. మేరు పర్వతము తలక్రిందులైన నా మాటలు ఒక్కటి కూడా పొల్లుపోవు, జ్ఞాపకముంచుకునుము.
అన్న, నీకు శతసహస్ర వందనాలు, వందనాలు. నీ మాటలు నాకు ఎంతో ఆనందాన్ని కలిగించాయి. నేను నా యొక్క ఈ శోకాన్ని తగ్గించుకుంటున్నాను. నీ మాటలు నాకు అమృతవచనముల వలె వినిపిస్తున్నాయి. చాలా సంతోషంగా ఉంది అన్న. అవును సోదరి ద్రుపదపుత్రి ద్రౌపది, నా మాటలు వాస్తవములు, ఒక్క మాట కూడా పొల్లుపోదు. ద్రౌపది, శాంతముగా జాగ్రత్తగా విను నా శపథం. త్వరలోనే ధర్మపరులైన నీ పతిదేవుళ్ళు ఐదుగురు యుద్ధములో విజృంభిస్తారు. ఆ దుష్ట కౌరవులను, వారి మిత్రులను, కర్ణ ఇతర రాజులను కూడా యుద్ధంలో సంహరిస్తారు. విజయంతో నీ పతులు సింహాసనం అధిష్ఠిస్తారు. తప్పక నీ పతిదేవుళ్ళు అందరూ కూడా సుఖంగా వస్తారు. మరలా సామ్రాజ్యాన్ని మీరు పరిపాలించుకుంటారు. యావత్తు కురు సామ్రాజ్యానికి మీ ధర్మరాజే రాజు అవుతాడు. నేను ఈనాడు నీకు శబ్దం చేసి చెప్తున్నాను తల్లి, నా మాట విను. నీ శోకము నాకు అర్థమైంది, ధర్మము గెలుస్తుంది, ఇది ఏ నా ప్రతిజ్ఞ అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. సంతోషంతో కళ్ళు తుడుచుకున్నది ద్రౌపదీమాత. జై శ్రీమన్నారాయణ.